తాను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని ఎమ్మెల్సీ కవిత చెప్పారు తాత్కాలికంగా జైల్లో పెట్టొచ్చు కానీ తన ఆత్మస్థైరాన్ని దెబ్బతీయలేరని అన్నారు ఇది మనీ లాండరింగ్ కేసు కాదు అని పొలిటికల్ లాండరింగ్ కేసు అని విమర్శించారు ఒక నిందితుడు ఇప్పటికే బీజేపీలో చేరాడు అని మరో నిందితుడు అప్రూవర్ గా మారటాన్ని మరో నిందితుడు ఎలికటల్ బ్లాండర్ రూపంలో బీజేపీకి యాభై కోట్లు ఇచ్చాడు అని చెప్పారు తాను ఏ తప్పు చేయలేదు అని అప్రూవర్ గా మారేది లేదని స్పష్టం చేశారు క్లీన్ గా బయటకు వస్తారని చెప్పారు నేటితో ఈడీ కస్టడీ ముగియడంతో ఎమ్మెల్సీ కవితను అధికారులు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడారు मैं बोल नहीं पा रहा आगे नहीं आके आगे नहीं आके आगे तो पार्टी का मुद्दा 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 टेंपरेरी का जेल लग कर दिया मैं हिंदी में कुछ बोलिए टेबल ये ले लो दिस इज नॉट मनी लॉन्ड्रिंग केस इट इज अ पॉलिटिकल लॉन्ड्रिंग केस आ व्हाई नॉट क्यूज इज ऑलरेडी जॉइन बीजेपी क्यूज इज गेटिंग बीजेपी टिकट ओके सर साइलस क्यूज गव 50 करोड़ इन इलेक्शनल फंड्स दिस इज नॉट अ

తాను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని ఎమ్మెల్సీ కవిత చెప్పారు తాత్కాలికంగా జైల్లో పెట్టొచ్చు కానీ తన ఆత్మస్థైరాన్ని దెబ్బతీయలేరని అన్నారు ఇది మనీ లాండరింగ్ కేసు కాదు అని పొలిటికల్ లాండరింగ్ కేసు అని విమర్శించారు ఒక నిందితుడు ఇప్పటికే బీజేపీలో చేరాడు అని మరో నిందితుడు అప్రూవర్గా మారటాన్ని మరో నిందితుడు హెలికోటర్ బ్లాండ్ రూపంలో బీజేపీకి యాభై కోట్లు ఇచ్చాడు అని చెప్పారు తాను ఏ తప్పు చేయలేదు అని అప్రూవర్ మారేది లేదని స్పష్టం చేశారు క్లీన్ గా బయటకు వస్తారని చెప్పారు నేటితో ఈడీ కస్టడీ ముగియడంతో ఎమ్మెల్సీ కవితను అధికారులు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు ఈ కార్యక్రమంలో ఆమె మీడియాతో మాట్లాడారు मैं बोल नहीं पा रहा आगे नहीं आके आगे नहीं आके आगे तो पार्टी का मुद्दा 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 टेंपरेरी का जेल लग कर दिया मैं हिंदी में कुछ बोलिए टेबल ये ले लो दिस इज नॉट मनी लॉन्ड्रिंग केस इट इज अ पॉलिटिकल लॉन्ड्रिंग केस आ व्हाई नॉट क्यूज इज ऑलरेडी जॉइन बीजेपी क्यूज इज गेटिंग बीजेपी टिकट ओके सर साइलस क्यूज गव 50 करोड़ इन इलेक्शनल फंड्स दिस इज नॉट अ